మొదలు చూచిన కడుగొప్ప పిదప కురుచ అది కొంచెము తర్వాత అధికమగుచు తనరు దినపూర్వ పరభాగ జనితమైన కుజన సజ్జనుల మైత్రి. కుజనులు చెడ్డవారు, సుజనులు మంచివారు. ఉదయకాలపు ఎండవలే చెడ్డవారి స్నేహం ఉంటుందట. సాయంకాలపు ఎండ మంచి స్నేహితుడికి గుర్తంట. అది ఎలాగయ్యా అంటే చక్కగా చెప్పాడు చూడు. సూర్యుడు ఉదయిస్తుంటాడు, ఎండ ఎట్లుంటుంది? ఎక్కడో దూరంగా పడుతుంది ఎండ. బాగా వినాలమ్మా, బాగా దూరంగా పడుతుంది ఉదయపు కాలే ఎండ. తర్వాత మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఏమవుతుంది? ఆ నీడంతా కొద్ది తగ్గుతూ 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 నడినెత్తుకు వచ్చేస్తుంది, పొరసపడిపోద్ది. కాబట్టి చెడ్డవారి స్నేహం ముందు గొప్పగా ఉంటుంది, తర్వాత అంతా తుస్సుమంటుంది, దేనికి పనికి పోతారు, మనం కూడా చెప్తాం. కాబట్టి సాయంకాలపు ఎండ మాదిరిగా మంచివారి స్నేహం ఉంటుందట. అది ఏ విధంగా ఉంటుందంటే, నడిరే నెత్తి మీద కిరణాలు పడినప్పుడు కొద్దిగా ఉంటుంది. సాయంత్రం సంధ్యా సమయంలో పొద్దు కూకేటప్పుడు అది చాలా బాగా అవుతుంది. అలాగే మొదట మంచివారి స్నేహం ఆ రకంగానే ఉంటుంది. తర్వాత దినదిన ప్రవర్ధమానమై సాయంత్రపు సూర్యకాలపు కిరణముల వలె విస్తరిస్తూ ఉంటుంది. చూడండి ఎంత చక్కగా చెప్పాడో మహానుభావుడు. కుజన సజ్జనుల మైత్రి ఏ రకంగా ఉంటుందంటే ఈ రకంగా ఉంటుంది అని చెప్పాడు. నమస్కారం.